అప్పుడు పోతా అన్నాడంటే ఆహా పోలా, నాకు బ్యాంక్ కోచింగ్ వద్దు అంటాడు.
కోతులు తల్లి బిడ్డ, బిడ్డ భయపడుతుంది, తల్లి రమ్మంటుంది, అయినా బిడ్డ వెనకాలే ఉంది. ఇప్పుడు ఇప్పుడు అది చిన్నగా నడుచుకుంటూ పోతూ ఉంది. తల్లి మాత్రం ముందుకు వెళ్తుంది, బిడ్డ అక్కడే నిలిచిపోయింది. కానీ ఏం జరుగుతుందో చూడాల. ఇది ఇప్పుడు హాయిగా వెళ్ళిపోతాను, దాన్ని పట్టించుకోలే బిడ్డను. మరి అది చేరుకుంటా ఉంది. ఆ బిడ్డ వస్తుందో లేదో అది భయపడి అక్కడే ఉంది. చూడండి, ఇప్పుడు అదేమో చేరుకుంది. ఇది చిన్నగా రావాల్సి వస్తుంది. బ్యాలెన్స్ చూడండి ఎంత కష్టపడతా ఉందో. తల్లి పట్టించుకోలేదు. అది రావాలి, ఎట్లా ఎట్లా అది పిలుస్తుంది. భయపడి భయపడి వెనక్కి పోతా ముందుకు వస్తా ఉంది. చిన్నది చూడండి ఎంత కష్టమో జీవితము. ఎలాగోలా ధైర్యం చేసుకొని పోవాల్సిందే. మరి వెనక్కి పడింది, కొంచెము ధైర్యం చేసి వెళ్ళిపోతాను, చేరుకుంది.